హాయ్ అండి, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చినటువంటి కార్ చూసుకున్నట్టయితే Mahindra X U V five hundred W ten variant అండి. ఈ కార్ చూసుకున్నట్టయితే ఖమ్మంలో ఉన్నటువంటి Pvc Munna Vehicles అనే కార్ బజార్లో ఉంది సార్. మన కార్ బజార్ యొక్క లొకేషన్ చూసుకున్నట్టయితే బైపాస్ రోడ్లో ఉన్నటువంటి వాసురెడ్డి కన్వెన్షన్ హాల్ పక్కన అయితే ఉంటుంది సార్. చూడొచ్చు, వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ చూడొచ్చు sir. Mahindra X U V five hundred W ten variant sir. Reading చూసుకున్నట్టయితే ఎనభై వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ వెహికల్కి ఆల్రెడీ ఎన్ఓసి అనేది ఇష్యూ అయింది సార్. హర్యానా కార్ సార్ ఇది. తెలంగాణకి ఎన్ఓసి ఇష్యూ అయింది, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది సార్. చూడొచ్చు, వెహికల్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు సార్. అలాగే ఇంటీరియర్ చూపిస్తాను, చూడొచ్చు సార్. సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ సీట్ కవర్లు ఉన్నాయి సార్, చూడొచ్చు. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్ సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. రూఫ్ ఉంది, రూఫ్ చాలా నీట్గా అయితే ఉంది సార్, చూడొచ్చు. అలాగే ఫ్రంట్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ వచ్చి సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ సీట్ కవర్స్ ఉన్నాయి సార్, చూడొచ్చు. సన్ రూఫ్ ఉంది, సన్ రూఫ్ మంచి వర్కింగ్ లో ఉంది సార్, చూడొచ్చు. అలాగే వెహికల్ యొక్క డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు చూడొచ్చు. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ టైర్ చూసుకున్నట్టు సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ టైర్ ఉంది సార్. అలాగే లెఫ్ట్ లో ఉన్నట్టు రైట్ లో ఉన్నటువంటి అప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది సార్, చూడొచ్చు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి అప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది సార్, చూడొచ్చు. ఎటువంటి ఆయిల్ లీక్లు అయితే ఏం లేవు సార్, చూడొచ్చు. ఇంజన్ సైడ్ బ్యానెట్ కూడా కంపెనీతో పాటు వచ్చిన బ్యానెట్ సార్ ఇది, చూడొచ్చు. Mahindra X U V five hundred W ten variant sir. Model చూసుకున్నట్టయితే రెండు వేల పదిహేను మోడల్. రీడింగ్ చూసుకున్నట్టయితే ఎనభై వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు సార్. ఆన్ టేబుల్ నెగోషియేషన్ ఉంటుంది. ఈ వెహికల్ గురించి ఫర్దర్గా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్స్ నెంబర్ పెడతాను సార్, ఆ నెంబర్స్ కాల్ చేయాల్సి ఉంటుంది.